ఇటీవల విడుదలైన తామా మూవీ, శ్రద్ధా కపూర్ శ్రీటుతో సహా అనేక చిత్రాలకు సంగీతం అందించిన సచిన్ జిగర్ ద్వయంలో ఒకరైన సచిన్ పై లైంగిక వేధింపులు రావడం ఇప్పుడు బాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలోనే సదరు లేడీ ఫిర్యాదు మేరకు ఈ మ్యూజిక్ డైరెక్టర్ను పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. సచిన్ సంఘ్వి తనను లైంగికంగా వేధించాడంటూ ఒక యువతి రీసెంట్గా సంచలన ఆరోపణలు చేసింది. సచిన్ సంఘ్వి తనకు సంగీత పరిశ్రమలో అవకాశం ఇస్తానని హామీ ఇచ్చాడని, ప్రత్యేక మ్యూజిక్ ఆల్బమ్ విడుదల చేశాడని, తనను పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చి లైంగికంగా వేధించాడని ఆ యువతి ఆరోపించింది. ఆరోపించడమే కాదు, పోలీస్ స్టేషన్లో ఈ మ్యూజిక్ డైరెక్టర్పై ఫిర్యాదు కూడా చేసింది. ఈ బాధితురాలు దాఖలు చేసిన ఫిర్యాదు ప్రకారం సచిన్ 2024లో ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆ యువతిని సంప్రదించాడు. కొత్త మ్యూజిక్ ఆల్బంలో అవకాశం ఇస్తానని సచిన్ చెప్పాడు. అప్పటి నుంచి ఇద్దరికీ పరిచయం ఏర్పడింది. సచిన్ ఒక్కసారి ఆ యువతిని తన స్టూడియోకి పిలిపించి అక్కడ లైంగికంగా వేధించాడని యువతి చెబుతోంది. సచిన్ తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి చాలాసార్లు లైంగికంగా వాడుకున్నాడని, ఆ తర్వాత మోసం చేశాడని ఆ యువతి చెప్పుకొచ్చింది. అయితే సచిన్ మాత్రం ఆ లేడీ చేస్తున్న ఆరోపణలను ఖండిస్తున్నాడు. ప్రత్యేక న్యాయవాదిని అపాయింట్ చేసుకొని న్యాయం కోసం పోరాడుతున్నాడు. ఇక సచిన్ జిగర్ సంగీత ద్వయానికి బాలీవుడ్లో మంచి గుర్తింపు ఉంది. ఇటీవల కాలంలో వీరు స్త్రీ 2, బేడియా, థామా, జాన్వీ, పరం సుందరి ఇలా సూపర్ హిట్ చిత్రాలకు కలిసి పనిచేశారు. సూపర్ హిట్ పాటలను అందించారు. సచిన్ మొదట్లో ప్రీతంకు సహాయకుడిగా పనిచేశారు. ఆ తర్వాత కొన్ని సినిమాలకు పాటలు కూడా పాడారు. తర్వాత జిగర్తో కలిసి సంగీత ద్వయంగా మారిపోయాడు.